God is with us. మన విశ్వాసం ఎలా ఉండాలంటే గాడ్ is with us. ఈ మాట ఎప్పుడు పలుకుతూ ఉండాలి. నువ్వు నాతో ఉన్నావు, నాలో ఉన్నావు, నా ముందుండి నువ్వు నన్ను నడిపిస్తున్నావు, కాబట్టి నేను భయపడను, నేను ఎప్పుడు ధైర్యంగా ఉంటాను. నువ్వు నాతో ఉన్నావు అన్న సత్యాన్ని మనం ఎరిగి మనం ముందుకు సాగాలి. ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. కష్టాలలోనా నష్టాలలోనా వేదనలోనా శోధనలోనా ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. మన ఆత్మీయ జీవితంలో కష్టం రాకుండా ఉంటుందా? రాకుండా ఏం పోదు. వ్యాధులు బాధలు రాకుండా ఉంటాయంటే వస్తాయి. ఈ బలహీనమైన శరీరానికి వచ్చేవే. అయితే మనం అనుకోవాలి, ఇమ్మానుయేలు అయిన దేవుడు నాతో ఉన్నాడు. ఈ వ్యాధి నన్నేం చేస్తుంది? ఈ బాధ నన్నేం చేస్తుంది? ఈ కష్టము, ఈ అప్పులు, ఈ ఆర్థిక సమస్యలు అసలు నన్నేమి చేయగలవు? మనం ఏం చేస్తామంటే భయపడవలసిన వారికి భయపడకుండా భయపడకూడని వాటికి భయపడతా ఉంటాం. అదే అసలు సమస్య. మనం మనకొచ్చిన శ్రమను చూసి భయపడతాం, శోధనను చూసి భయపడతాం. కానీ భయపడవలసింది ఎవరికి? దేవునికి భయపడాలి. ఎవరైతే దేవునికి భయపడి వారి నోరుని కాచుకుంటారో వారు శ్రమల నుండి తప్పించబడతారు. మన నోటి ద్వారా మనకు శ్రమలు కలుగుతూ ఉంటాయి. అందుకే ఎప్పుడు అనాలి, God is with us, God is with me. Immanuel దేవుడు నాతో ఉన్నాడు, ఆయన యొక్క కృప నా ఆత్మకు తోడై ఉన్నాడు. ఇక నేనెందుకు భయపడాలి? నేను భయపడాల్సిన అవసరం లేదు. అసలు ఈ వ్యాధి, బాధ, కష్టం, కన్నీళ్లు, వేదన, శ్రమ, అప్పులు, ఆర్థిక సమస్యలు, ఈ లేమి, ఇదంతా మనతో కొంతకాలమే ట్రావెల్ చేస్తుంది. మన విశ్వాసమును చూసినప్పుడు అది కూడా భయపడి పారిపోయింది. బాబోయ్, ఈ విశ్వాసం ఏంటి, ఈ విశ్వాసం ముందు మనం నిలబడలేము అని చెప్పేసి అవి పారిపోతాయి. ఉదాహరణకి యుగండా అనే ఓ దేశం ఆఫ్రికా ఖండంలో ఉంది. ఆ ప్రాంతంలో ఓ భయంకరుడైన ఏకఛత్రాధిపత్యం వహించిన ఒక నియంత పరిపాలన చేశాడు. ఎంత ఘోరంగా ఆ ప్రజలను హింసించేవాడంటే ఇక ఆ ప్రజలు అనుకున్నారు, దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరిగిద్ది, ఇటువంటి క్రూరుడు వలన మనం ఎందుకు ఇలా హింసల పాలవుతున్నాము అని చాలాసార్లు వాళ్ళు దేవుణ్ణి వదిలిపెట్టేశారు. అయితే కొంతమంది భక్తిపరులు ప్రార్థన చేసేవాళ్ళు, ప్రభువా మమ్మల్ని కనికరించు, కటాక్షించు అని. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఆ ఏకఛత్రాధిపత్యం అనేది అంతమైపోయింది. దేశ ప్రజలందరికీ విడుదల వచ్చేసింది. ప్రజలందరూ అనుకునేవారు, దేవుడు మమ్మల్ని వదిలిపెట్టేశాడు, వీటిలోనే వదిలిపెట్టేశాడు, మా బ్రతుకులు అయిపోయినాయి అని అనుకున్నారు యుగండా ప్రజలు. దేవుని యొక్క మహాకృప పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఆ దేశ ప్రజలకు స్వాతంత్ర్యం వచ్చింది. ఆ రాజు, ఆ భయంకరుడు, క్రూరుడు క్రూరుడైన రాజు నుండి వారికి విడుదల వచ్చింది. యుగండా దేశంలో ఉన్న కొంతమంది క్రైస్తవులు ఆ ప్రభుత్వం నుండి విడుదల పొందుకోవటం లేదా ఆ క్రూరుడైన ఏకఛత్రాధిపత్యం వహించిన ఆ క్రూరుడైన పాలకుల నుంచి విడుదల పొందుకున్న తర్వాత ఇలా స్పందించారు: నేను ఇన్నాళ్ళు ఆయన మమ్మల్ని మర్చిపోయాడేమోనని ఆయనకు దూరంగా బ్రతికాము, ఇక నుండి మేము నిశ్చయముగా ప్రభు సన్నిధిలో కనబడతాము అని వారు తీర్మానం తీసుకున్నారు. సహజంగా ప్రతికూలతలు, ప్రమాదాలు ఒకదాని వెంట ఒకటి వచ్చినప్పుడు మనం ఇలాగా అనుకుంటా ఉంటాం. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఫరో అధికారం కింద అణచబడిన ఇశ్రాయేలు కూడా వాళ్ళు కూడా ఇలానే అనుకుని ఉంటారు. ఈ క్రూరుడైన ఫరో కింద మేమేంది ఇంత బానిసలుగా బ్రతుకుతున్నాము, మా బ్రతుకులు ఏంట్లో ఇట్లా అయిపోయినాయి, ఇక మాకు విడుదల లేదా, మాకు రక్షణ లేదా, అసలు మమ్మల్ని రక్షించేవాడే లేడా? హెబ్రీలకు దేవుడు ఉన్నాడంట కదా, మా పితరుల దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఏమైపోయాడు, మా బ్రతుకులేంటి ఇలా అయిపోయినాయి, బానిసలుగా బ్రతకాల్సిన కర్మ మాకేంటి? ఇలా చాలాసార్లు వారిని వారు ప్రశ్నించుకొని తిట్టుకొని ఇక దేవుడు లేడు, ఏం లేడు, మా బ్రతుకులు మారమనుకున్నారు. అయితే కొందరు విశ్వాసులు చేసిన ప్రార్థన, వారి మొర ఆకాశమందున్న దేవుడు విన్నాడు. విని ఆయన నిశ్చయముగా ఆయన దిగి వచ్చాడండి. ఏమంటాడో తెలుసా? నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు కనుక మనం చూస్తే, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను నేను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఆయన ఆకాశమును తన సింహాసనాన్ని వదిలిపెట్టి మనం ప్రార్థన చేస్తే దిగి వస్తాడు. మనం దేవుడు లేడు, ఏం లేడు, నన్ను వదిలిపెట్టేశాడు, నాకే ఎందుకు ఈ కష్టం, నాకే ఎందుకు ఈ దుఃఖం, నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలా నిట్టూర్పులు విడుస్తుంటే ఇంకా దేవుడు ఎందుకు నీతో ఉంటాడు? మనం ఎప్పుడు అనాలి, ఈ సమస్యకి భయపడను, ఈ కష్టానికి భయపడను, ఈ శత్రువు భయపడను, ఈ లేమికి భయపడను, ఈ నిరుద్యోగానికి కూడా నేను భయపడను. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలు ఆ వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికే వాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికే వాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. ఆయన మనతో ఉన్నాడన్న స్పృహ మనకుంటే మనకు భయమేదు, దిగులేదు, చింత రాదు. మనం లేమిలో కూడా సమృద్ధిగా బ్రతుకుతాం. కష్టాల్లో, కన్నీళ్లు, వేదనలు, శ్రమల్లో కూడా సంతోషముతో ఉంటాము. ఇక ఆ సియోను గీతాలు పాడుకుంటూ వెళ్ళిపోతాం. అందుకే మనం ఎప్పుడు కూడా ఆయన కృప నా ఆత్మకు తోడై ఉంది, ఈ కష్టం నన్నేమి చేయగలదో, నువ్వు నాతో ఉన్నావు అని పలుకుతా ఉండు. ఆయన ఆకాశమును తన సింహాసనాన్ని వదిలిపెట్టి నీతో వస్తాడు. ఏడవటం కాదు, దూషించడం కాదు, ఆ మాట ఈ మాట ఏ మాట అంటే ఆ మాట పలకటం కాదు. ఉన్నా లేకపోయినా ఒకటే మాట, నువ్వు నాతో ఉంటే చాలు. చాలాసార్లు నాకు అదే అనిపిస్తుంది, ప్రభు ఈ లోకమంతా నన్ను విడిచిపెట్టి పోయినా నువ్వు నాతో ఉండు చాలు. అసలు ఈ లోకమేమో నాకొద్దు ప్రభు, నువ్వు నాతో ఉండు చాలు. ఈ కష్టమా చేసుకోలేకపోతున్నానా, నాకు కొంచెం శక్తినివ్వు చాలు. నీ కృప ఈ రోజంతా నా మీద ఉంచు చాలు. నీ ఆత్మశక్తిని ఈ రోజంతా నా మీద ఉంచు. లేచింది మొదలుకొని పండుకునే వరకు నేను చేయవలసిన ప్రతి పనిలో నువ్వు నాకు తోడుగా ఉండు. అసలు నువ్వు నాతో ఉంటే ప్రభువా ఈ కష్టం నాకు కష్టంగా తోచదు. ఎందుకంటే చాలాసార్లు నేను చేయవలసిన పనుల్లో నాకు శక్తి సరిపోదు. రెండు, నాకు నిర్లక్ష్యం కూడా వస్తుంటుంది ఒక్కొక్కసారి. అప్పుడు నేను అడుగుతా ఉంటాను, అయ్యా నా శక్తి సరిపోవట్లేదు, I cannot overcome this problem, నేను దీనిని ఓవర్కమ్ చేయలేకపోతున్నాను, దయచేసి నీ శక్తిని నాకు అనుగ్రహించు. నువ్వు నాతో ఉంటే ప్రభువా నేను ఈ సముద్రాన్ని కూడా ఈదగలను. నువ్వు నాతో ఉంటే అయ్యా యొర్దాను రెండు పాయలైనట్లుగా నా జీవితంలో సమస్యలన్నీ నేను పాయలు చేయగలను. ఆయన మనతో ఉంటే ఇక ఏ దురాత్మ, ఏ దుష్టశక్తి, ఏ శత్రు సైన్యం కూడా మనతో ఉండలేదు, ఏ శ్రమ కూడా మనతో ఉండలేదు. ఆయన మన భారాలు, మన కష్టాలు, మన శ్రమలు, మన కన్నీళ్ళు అన్నిటిని ఆయన మోసుకుంటూ వస్తుంటాడు. ఆయనను మనం అడగాలి ఎప్పుడు కూడా. చాలాసార్లు మన పనులు మనం చేసుకోలేము, విసుగొచ్చేస్తుంది. మీలో చాలామంది కూడా అలా అనిపిస్తూ ఉంటుంది, ఈ పనులన్నీ లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు ఏంటండి ఈ పనులు భారంగా అనిపిస్తాయి. మనం అడగాలి, ప్రభువా నాతో ఉంటే ఈ పనులన్నీ సులువైపోతాయి, నాతో ఉండు ప్రభువా అని అడగాలి. ఇశ్రాయేలు ప్రజలని నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారి శ్రమను దోచుకున్నారు, శ్రమ దోపిడికి గురయ్యారు. అద్భుతం ఏంటో తెలుసా? విడిచిపెట్టాడు, ఇక దేవుడు లేడు, నాతో లేడు, మా పితరుల దేవుడు ఏమైపోయాడు, అసలు మమ్మల్ని ఎందుకు ఇలా వదిలిపెట్టాడు, అసలు దేవుడు ఉన్నాడా, ఇలా రకరకాలుగా ప్రశ్నలు వేసుకున్న ఇశ్రాయేలు ప్రజలు వారి మొరను దేవుడు విన్నప్పుడు, దేవుడు దిగి వచ్చినప్పుడు వారు అనుకున్నారు ఆయన ఉన్నాడు. God is with us. దేవుడు వారు గుర్తెరిగేలాగా పది అద్భుతాలు వారి కళ్ళ ముందు చేశాడు. వారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఏ శ్రమకైతే దోపిడీకి గురయ్యారో తిరిగి వడ్డీతో సహా ఐగుప్తీయుల దగ్గర నుండి వసూలు చేసుకొని బయలుదేరారు. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. వారు బయలుదేరేటప్పుడు ఏ శ్రమ దోపిడికి గురయ్యి వారంతా పోగొట్టుకున్నారో, వారి దగ్గర అసలు ఏమి లేకుండా పోయిందో, ఒట్టి చేతులతోనూ బయలుదేరాల్సిన పరిస్థితి వచ్చిందో, దేవుడు ఆ శ్రమనంతటిని వడ్డీతో సహా వసూలు చేసి వారి ఒళ్ళో వేశాడు. చాలాసార్లు మనం అనుకుంటాం శ్రమ దోపిడీకి గురైనప్పుడు, లేదా మన కష్టాన్ని ఇతరులు దోచుకొని వారి అకౌంట్లో వేసుకున్నప్పుడు, మనం చేసిన ప్రాజెక్ట్ని వాళ్ళే చెప్పుకొని గొప్పలు చెప్పుకొని మన క్రెడిట్ అంతా వాళ్ళు తీసుకున్నప్పుడు మనం అనుకుంటాం, నా శ్రమ దోపిడీ జరిగిపోయింది, నాకు రావాల్సిన క్రెడిట్, నాకు రావాల్సిన రివార్డ్ దోచుకొనబడిందని బాధపడతాం. మనం ప్రార్థన చేస్తే చాలు, ప్రభు రెండంతలు తీసుకొచ్చి నీ ఒళ్ళో వేస్తాడు. ప్రార్థన చేయాలి. ఇశ్రాయేలు ప్రజల మొరనిన్న దేవుడు మళ్ళీ వారి క్రెడిట్ అంతా తీసుకొచ్చి వారి యొక్క ఒళ్ళో వేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందుకే మనం దేవుడు లేడు కాదు, దేవుడు నాతో ఉన్నాడు అని పలకాలి. లేచింది మొదలుకొని పండుకునే వరకు, అయ్యా నువ్వు నాతో ఉన్నావు, నేను భయపడను, నేను దిగులు పడను, నేను చింతపడను, నేను శ్రమ దోపిడికి గురి అవ్వను, శ్రమలు నన్నేమి చెయ్యవు, కష్టం నన్నేమి చెయ్యదు, ఈ వ్యాధి బాధ నన్నేమి చెయ్యవు, మనుషుల మాటలు దూషణ మాటలు నన్నేమి చెయ్యవు, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావు. ఇలా మనం పలుకుతూ ఉండాలి, విశ్వాసపు మాటలు పలుకుతూ ఉండాలి. ఎందుకంటే ఆయన విడిచిపెట్టేవాడు కాదండి.
ఆయన దాటిపోయేవాడు కాదు. మనందరం అనుకుంటాము ఆదామును దేవుడు వదిలిపెట్టాడేమో అనుకుంటాం. ఆదామును దేవుడు ఏమో వదిలిపెట్టలా. వదిలిపెడితే సృష్టి ఇంత విస్తారంగా అవ్వదు. ఆదామును దేవుడు దీవించిన దీవెనను ఆయన తీసివేయలేదు. ఆదామే తన స్వయంకృత అపరాధము వలన, పాపం వలన శాపాలు కొని తెచ్చుకున్నాడు. ఏదేను తోటలో ఆదామును ఆశీర్వదించిన దేవుడు ఆశీర్వాదాలను వదిలిపెట్టలా, ఆశీర్వాదాలు ఆయన దగ్గర నుంచి తీసివేయలా. మీరు ఫలించి వృద్ధి చెందాలి, భూమిని అంతటా నింపాలి అన్నాడు కదా, ఆశీర్వాదాన్ని వదిలిపెట్టలా. అందుకే ఆదాము ఫలించాడు, వృద్ధి చెందాడు, విస్తరించాడు, భూమి అంతటిని నింపాడు. Have you got my point? కాబట్టి మన స్వయంకృత అపరాధముల వలన, మన నోటి మాటల వలనే మనం శ్రమలు కొని తెచ్చుకొని మనం నాశనానికి, శ్రమలకు గురవుతాం. ఆదాము హవ్వ మీద, హవ్వ సాతాను మీద చెప్పుకొని వాళ్ళే శ్రమల పాలయ్యారు. నోటి మాటలే వాళ్ళకి శ్రమలు తెచ్చాయి. ఆ దివ్యమైన ఏదెను నుండి తరిమివేయబడ్డారు. అందుకే మనం ఎప్పుడు నోరు తెరిచినప్పుడు ఈ వ్యాధులు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, శోధనలు, కరువులు, ఖడ్గాలు, శ్రమలు, నిందలు, అవమానాలు ఇవన్నీ నన్నేమి చేయవు. ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావు. నువ్వు నాతో ఉండగా నాకు భయం ఎందుకు ప్రభువా? ఇలా మనం పలుకుతూ ఉండాలి. God is with us. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనంలో ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. పదహారవ వచనంలో ఉంది. తన హస్తముల మీద, అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాడు. ఎప్పుడు ఇలా చూస్తా ఉన్నాడు. అబ్బా, నా బిడ్డ ఎంత విశ్వాసంతో ఉంది, నా బిడ్డ ఎంత విశ్వాసురాలు, నా కుమారుడు ఎంత విశ్వాసుడు, ఎంత విశ్వాసం నా మీద, నువ్వు నాతో ఉన్నావు ప్రభువా, నేను భయపడనని ఎంత విశ్వాసంతో పలుకుతూ ఉన్నాడు చూడు. ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడని అరచేతులను ఎప్పుడు చూసుకుంటా ఉంటాడు. చూసుకొని నీ రూపాన్ని, తన రూపాన్ని, ఇదిగో పోలికలను చూసుకుంటా ఉంటాడు. అందుకే మనం ఎప్పుడు కూడా ఆయన మర్చిపోలేదండి అనాలి. తన గర్భం పుట్టిన బిడ్డ కళ్ళు తెరిచి, స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూసినప్పుడు తన ఎదుట లేకపోతే ఆ తల్లి విలవిల విలవిలలాడిద్ది. ప్రసవించిన తల్లి తన బిడ్డను మర్చిపోయిద్దా? అస్సలు మర్చిపోదు. బహుశా నిన్ను కన్న తల్లిదండ్రులు ఒకవేళ నిన్ను మర్చిపోయినా ఆయన అంటున్నాడు, నేను మాత్రం నిన్ను మర్చిపోను, నిన్ను విడువను. ఎందుకు మరువు యేసయ్యా? చూడుము, నా అరచేతిలో చూడు, నిన్ను చెక్కుకొని ఉన్నాను. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన తన చేతులలో మనల్ని చెక్కుకొని ఉన్నాడు. మరి మనం ఏం చేయాలి? ఆయన చేతుల్లో చూస్తా ఉంటాడు కాబట్టి విశ్వాసహితంగా ముందుకెళ్ళాలి. ప్రభువా, నాకు ఇరవై ఏళ్ళప్పుడు ఏ విశ్వాసం ఉందో నలభై ఏళ్ళప్పుడు కూడా అదే విశ్వాసం కావాలి. నలభై ఏళ్ళప్పుడు ఏ విశ్వాసం ఉందో అరవైలో కూడా అదే విశ్వాసం కావాలి. అరవైలో ఏ విశ్వాసం ఉందో ఎనభై వచ్చినా కాలేబు పలికాడు కదా, అలాంటి విశ్వాసం నాకు కావాలి. నా బ్రతుకు దినములన్నిటా ఇలా విశ్వాసంతో ఉండాలి. నువ్వు నాతో ఉన్నావు. ఈ విశ్వాసపు మాటలే మనకు కొండంత బలాన్ని, శక్తినిస్తాయి. నువ్వు విశ్వాసంతో నువ్వు నాతో ఉన్నావును, ఆయన ఆమేన్ అంటాడు. నేను నీతో ఉన్నా అంటాడు. అవిశ్వాసపు మాటలు మాట్లాడితే దేవుడు మనతో ఉండడు. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన, ఆయనకు ఒక కుమారుడు పుట్టాడు. కుమారుడు పుట్టినప్పుడు ఆ కుమారుడు ఒక నాలుగైదు రోజులు ఉన్న తర్వాత చనిపోయాడు పురిట్లోనే. చనిపోయిన తర్వాత అందరూ చూడటానికి వచ్చారు. చూడటానికి వచ్చిన తర్వాత ఒక దేవుని ఎరుగని ఒక నాస్తికుడు వచ్చి అన్నాడు, దేవుడు ఎక్కడున్నాడండి, ఉంటే పిల్లడు ఎందుకు చస్తాడు అని అనేసాడు. దేవుడు నాకు గనక ఇప్పుడు కనపడితే ఓ పెద్ద బండరాయి తీసుకుని తల మోది చంపేస్తానన్నాడు. ఎంత అవివేకపు మాటలు చూసారా? చాలాసార్లు మనకొచ్చే కష్టాన్ని బట్టి ఇలాంటి మాటలు వస్తాయి. ఇలా కాదు మనం అనాల్సింది, నువ్వు నాతో ఉన్నావు. ఇస్సాకును బలిగా తీసుకుంటే ఈ రాళ్ల నుండి కూడా నువ్వు కోట్ల మంది ఇస్సాకులను పుట్టించగలవు. మీకు అద్భుతమైన విషయం చెప్పనా? ఆ చిన్న ఇస్సాకు నుండి, ఒక్క ఇసుక రేణువు నుండి విస్తారమైన ఇసుక రేణువు లాంటి ఇస్సాకులను దేవుడిచ్చాడు. ఒక్క ఇస్సాకులో నుండే ప్రపంచం, భూప్రపంచం అంతా నింపబడే అంత విశ్వాసులు వచ్చారు. మనందరం ఎవరమే? ఆ విశ్వాసములో నుండి ఉద్భవించిన శిష్యులమే. అబ్రహాముకి ఒకడే ఇస్సాకు, ఇస్సాకుకి ఇద్దరు ఇస్సాకులు పుట్టారు. I mean యాకోబు, ఏశావు. ఇస్సాకులు మల్టిపుల్ అవుతున్నారు అంటే ఆశీర్వాదం మల్టిపుల్ అవుతుంది. యాకోబుకి పన్నెండు మంది అంటే ఏమవుతుంది? Multiple, multiple. ఒక్క ఇస్సాకులో నుండే ఆయన స్వరూపమందున్న అనేక మంది ఇస్సాకులు వచ్చేసారు. వాగ్దాన పుత్రులమే మనందరం కూడా. విశ్వాసమును బట్టి ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళే వాగ్దాన పుత్రులు, మిగతా వాళ్ళు ఎప్పుడు అవరు. అది అవిశ్వాసం సంతానం. మనం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నువ్వు నాతో ఉన్నావు, ఉన్నా లేకపోయినా, ఇచ్చినా ఇవ్వకపోయినా, రాకున్నా రాకపోయినా, నువ్వు నాతో ఉన్నావు, నువ్వు నాతో ఉన్నావు ఇలా పలుకుతూ ఉండు. నీ నోటి నుండి పలుకుతున్న ఆ మాటలే నీకు ఆశీర్వాదకరంగా మారునుగాక. నీవు నోటి నుండి ఆ మాటలు పలుకుతుండగానే ఆ విశ్వాసపు మాటలను బట్టే దేవుడు నీతో వస్తాడు. నువ్వు చేరవలసిన రేవుకు నిన్ను చేరుస్తాడు. ఐగుప్తు లాంటి మహాశ్రమల నుండి నిన్ను విడిపిస్తాడు. యొర్దాను లాంటి ఎదురైన కష్టాలు శ్రమలను దాటిస్తాడు. యెరికో లాంటి కోట గోడలు, బలమైన కోటగోడల లాంటి కష్టాలను కన్నీళ్లను దాటిస్తాడు. వాగ్దాన భూమికి, పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన భూమికి నిన్ను చేరుస్తాడు. నేను చేరవలసిన రేవుకు నువ్వు నన్ను చేరుస్తావు. నిశ్చయముగా నీవు నీ సింహాసనాన్ని దిగి నాతో వస్తావు. నమ్ముతున్నాను ప్రభువా అన్న ప్రతి ఒక్కరు కూడా మీ కుడి హస్తాన్ని ఎత్తి ప్రభువా నాతో ఉంటావా అని అడుగుతావా? చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. మీరు మాతో ఉన్నారు. స్త్రీ తన గర్భమున పుట్టిన శిశువునైనా మరచిపోద్దేమో, ఒకవేళ కరుణించినా కరుణించకపోవచ్చు. పరిశుద్ధుడా, అసలు మమ్మల్ని నీ చేతుల్లో చెక్కుకున్నావు ప్రభువా. ఈ సత్యం ఎరగక చాలాసార్లు నాకు మాకు వచ్చిన కష్టాన్ని బట్టి నువ్వు లేవు, మాతో లేవు, దేవుడు ఎక్కడా, మమ్మల్ని మర్చిపోయాడు, దాటిపోయాడు. ఇలా చాలాసార్లు మేము లేవు లేవు అనుకొని ఆ అవిశ్వాసపు మాటల ద్వారా మా ఈ శ్రమలు ఇంకా పెరిగాయే తప్ప మేము విడుదల పొందుకోలేదు. పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. మా నోరు తెరిచి మేము పలుకుతూ ఉండాలి. నువ్వు నాతో ఉన్నావు, ఇక నేను దిగులు లేదు, భయం లేదు, కష్టం లేదు, కన్నీళ్ళు లేవు, వేదన లేవు, శోధన లేవు. అసలు ఇవన్నీ నన్ను ఏం చేయగలవు? నా శత్రువులు నన్నేమీ చేయగలరు? ప్రభువా, వీళ్ళెవ్వరు నన్నేమీ చేయలేరు, ఏ శ్రమ నన్నేం చేయలేరు, నువ్వు నాతో ఉన్నావు. పరిశుద్ధమైన తండ్రి, చేతులెత్తి విశ్వాసంతో పలుకుతున్న ప్రతి ఒక్కరితో మీరుండండి. ఇశ్రాయేలీలను ఐగుప్తు శ్రమ నుండి విడిపించినట్లుగా, యుగండా ప్రజలను ఆ క్రూరుడైన ఏకఛత్రాధిపత్యం కలిగిన ఆ నాయకుడి నుంచి, ఆ అధిపతి నుండి విడిపించినట్లుగా, ఇదిగో చేతులెత్తిన మా బిడ్డలు ఏ శ్రమలు, ఏ కష్టాలు, ఏ కన్నీళ్లు, ఏ వేదనలు, శోధనలు, శత్రుభయం, వ్యాధి బాధలు అయా వీటి చేత బంధించబడి ఉన్నారో యేసు నామమున విడిపించండి. ఆకాశముందుండి అయా సింహాసనాన్ని వదిలిపెట్టి నీ ప్రజలతో కూడా నివాసము చేసిన గొప్ప దేవుడా, మా బిడ్డలు ఏ బంధకాల్లో ఉన్నారో ప్రతి బంధకము నుండి విడిపించి దాటించండి. ఎక్కడ శ్రమదోపిడికి గురి అవుతున్నారో అయా వడ్డీతో సహా వారు శ్రమకు తగిన ప్రతిఫలాన్ని వారి ఒళ్ళో వేసి దాటించమని అడుగుతున్నాం. ఉద్యోగం నిమిత్తమై ప్రయాసపడుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతివృత్తుల్లో కష్టపడుతున్న బిడ్డల్ని యేసు నామమున ఆశీర్వదించండి, వీరికి తోడై ఉండండి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డలు నిరుద్యోగులుగా బాధపడుతున్నారు, దేవుడు మాతో లేడేమో అనుకుంటున్నారు. దయచేసి వీరితో ఉండండి. వీరు వెళుతున్న ఇంటర్వ్యూలో వీరికి తోడుగా ఉండి సహాయం చేయండి. ఉద్యోగాలు వచ్చినట్లుగా సహాయం దయచేయండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, వివిధ రకాలైన సమస్యలతో, శ్రమలతో, శోధనల్లో కృంగి కృషించిపోయి దేవుడు నాతో లేడేమో అని ఏడుస్తున్న బిడ్డలకి యేసు నామమున మీరు సహాయం చేయండి, తోడుగా ఉండండి, బలపరచమని అడుగుతున్నాం. దయచేసి ఇశ్రాయేలును విడిపించినట్లుగా వీరిని ఈ బంధకాల నుండి విడిపించండి. వ్యాధులు, బాధలు, కష్టాలతో నిండిన బిడ్డలని దయచేసి విడిపించండి. మంచం పట్టిన బిడ్డలు అయా లేచిన ఆయన తిరుగునట్లుగా సహాయం దయచేయండి. శ్రమల్లో కృంగిపోతున్న బిడ్డలకు విడుదల ప్రకటించండి. పరిశుద్ధుడా, గర్భఫలం లేని బిడ్డలు అయా శ్రమల పాలవుతున్నారు, నిందల పాలవుతున్నారు. యేసు నామమును విడిపించి గర్భఫలాన్ని ఇవ్వండి, గర్భద్వారాలు తెరవండి. అయ్యా ఇంకా నీకు వివాహం కాలేదా? ఇది ఒక పెద్ద శ్రమ. ఈ దూషణ మాటలతో దూషిస్తున్న వారి బంధకాల నుంచి మా బిడ్డలను విడిపించండి. వివాహ మహోత్సవం ఘనముగా జరిగించమని అడుగుతున్నాం. పరిశుద్ధుడ, చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు, అయ్యా బుద్ధిహీనతను తొలగించండి, బలహీనతను తొలగించండి. పరిశుద్ధుడ, బుద్ధి జ్ఞానములను దయచేయండి. విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా మా బిడ్డలను ఆశీర్వదించమని అడుగుతున్నాము.
నిశ్చయముగా శ్రమల నుండి మమ్మల్ని విడిపించే గొప్ప దేవుడవు నీవే గనుక నిన్ను ఆశ్రయిస్తున్నాం ప్రభా. ఆశ్రయించిన ప్రతి నరుణ్ణి మీరు విడిపిస్తున్నందుకు మీకు స్తోత్రము కలుగును గాక. పరిశుద్ధుడైన తండ్రి, రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. నిశ్చయముగా మా శ్రమల నుండి, మా కష్టాల నుండి, మా వ్యాధుల నుండి, మా బాధల నుండి, మా భయముల నుండి, మా ఆందోళన నుండి, మా భీతి నుండి మాకు విడుదల దయచేయుదువుగాక. ముఖ్యంగా నీవు మాతో ఉండి శాశ్వత కాలం మమ్మల్ని నడిపించుదువుగాక. నీ కృపాహస్తాలకు మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటున్నాము. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నిటిలో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. సమస్త మహిమా ఘనత ప్రభావంలో మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడివచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదా.